అందరికీ నమస్కారం మిస్సులారా. డే వన్ డైట్ అవుతుంది కదా, ఈరోజు డే టూ చెప్పడానికి వచ్చాను. రేపటికి మీరు ఎలా ప్రిపేర్ కావాలనే దానికోసం ఈరోజు చెప్పేస్తే రేపు ప్రిపేర్ కావచ్చు కదా అన్నట్లు ఈరోజు డే వన్ ఆముదము తేనె తీసుకున్నారు కదా, మోషన్స్ అయ్యాయి కదా. మోషన్ కాకపోతే అసలు మీరు డైట్ చేయడం వేస్ట్, ఎందుకంటే రెస్పాన్స్ ఉండదు బాడీ. అందుకని కంపల్సరీ మోషన్ కావాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఓకే, డే టూ డే టూకి ఏమేమి మనము తినాల్సి ఉంటుంది? బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో మనకు కావాల్సింది బనానా, ఒక అరటిపండు కావాలి. ముందే చెప్పాం మనం ఈ డైట్లో అరటిపండు ఉంటుంది అన్నది. సో ఒక మీడియం సైజ్ అరటిపండు, పండినటువంటిది మంచిది. బాగా పండిన అరటిపండు కంపల్సరీ పండింది, మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాం చూడండి. హాఫ్ రైపెండు ఏదో ఒక బనానా తింటే లాభం లేదు, బాగా పండినటువంటి అరటిపండే తినాలి. అప్పుడే మీకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది, గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ రాకుండా ఉంటాయి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండేటట్టు తీసుకోండి. దాంట్లో దీంట్లో స్టార్చ్ ఎక్కువ ఉంటుంది. స్టార్చ్ అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఇది. దానికి ఇది కూడా కొంచెం డైజెస్ట్ కావడానికి టైం ఎక్కువ పడుతుంది, మీకు ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. అలాగే బాడీ లోపల ఉండేటువంటి ఫ్యాట్ మెటబాలిజాన్ని స్టిమ్యులేట్ చేయడానికి పనిచేస్తుంది అది. అందుకని ఒక అరటిపండు తీసుకోవాలి. ఇది కాకుండా మన రెగ్యులర్ టీ, బ్లాక్ టీ కానీ, డే వన్ తీసుకున్నాం కదా, బ్లాక్ టీ కానీ, లేకపోతే బ్లాక్ కాఫీ కానీ, లేకపోతే గ్రీన్ టీ కానీ. అన్నట్లు కప్పే తీసుకుంటున్నారు కదా, మగ్గు తీసుకోవట్లేదు కదా, కప్పు మాత్రమే. నేను ఎవరో పెట్టారు మెసేజ్లు, సార్ కప్పు తీసుకోవాలా ఒక మగ్గు తీసుకోవాలని. నేను మగ్గు తాగుతాను రోజు, మగ్గు తాగొచ్చా అని అడిగారు. మగ్గులు కాదండి, ఒక కప్పే, అంటే fifty M L fifty M L tea అది తీసుకోవాలి. అలాగే ఇది కాకుండా డ్రై నట్స్ కావాలి. అంటే ఈ పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇటువంటివి ఉంటాయి కదా, ఇవి fifty grams dry nuts. Same almost all నాకు చెప్పాలంటే డే వన్లో ఎలా ఉందో అలా ఉంది, కాకపోతే దీనికి బనానా యాడ్ అయింది. సేమ్ ఎఫెక్ట్స్. డ్రై నట్స్ మనకు డైజెస్ట్ కావడానికి టైం ఎక్కువ పడుతూ ఉంటుంది, దాంట్లో కావాల్సినటువంటి ప్రోటీన్ అది వచ్చేస్తూ ఉంటుంది, గ్రీన్ టీ క్లీనింగ్ పనిచేస్తూ ఉంటుంది. ఇది ఎక్స్ట్రా బనానా యాడ్ అయింది. ఇది ఇది బ్రేక్ఫాస్ట్కి తీసుకోండి. ఇప్పుడు లంచ్, లంచ్కి ఏం తీసుకోవాలి? లంచ్కి మీరు అరేంజ్ చేసుకోవాల్సింది మక్కబుట్టలు, మొక్కజొన్న పొత్తులు అంటారు చూసారా, మొక్కజొన్న పొత్తులు, మక్కబుట్టలు ఇవి దొరుకుతాయి మీకు. అవి ఉడికించినవి, ఉడికించేసి ఆ గింజలు తినాలి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మీరు తీసుకోవచ్చు కావాలంటే, ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ అని రేంజ్ చెప్తారు. ఇవి తీసుకోవచ్చు మొక్కజొన్న పొత్తులు. లేదా అవి దొరకని వాళ్ళు ప్లెయిన్ కార్న్ ఫ్లేక్స్ దొరుకుతాయి మీకు. అంటే సిటీలో ఉన్న వాళ్ళకి అన్ని సీజన్లు ఇది దొరకపోవచ్చు కదా మొక్కజొన్న పొత్తులు, అందరికీ అవైలబుల్ ఉండకపోవచ్చు. అందుకని కార్న్ ఫ్లేక్స్, మొక్కజొన్న పొత్తులు దొరకని వాళ్ళు కార్న్ ఫ్లేక్స్ తీసుకోవచ్చు. కార్న్ ఫ్లేక్స్ అని చెప్పి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ప్లెయిన్ కార్న్ ఫ్లేక్స్ గుర్తుపెట్టుకోండి.
అవి దాంట్లో మళ్ళీ హనీ కార్న్ఫ్లేక్స్ అని, ప్లస్ దాంట్లో మ్యూస్లీ అని రకరకాలు ఏవో ఉంటాయి, అవి కాదు. ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్ చప్పగా ఉండాలి అంతే. ఇవి తీసుకోవాలి. ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్ కూడా మీరు ఒక fifty to hundred grams, fifty grams సరిపోద్దండి యాక్చువల్గా. ప్లెయినే తినమని చెప్తాం. ఇప్పుడు ఈ కార్న్ఫ్లేక్స్ తీసుకునే వాళ్ళు కొంచెం పాలు వేసుకోవచ్చు. ప్లెయిన్గా అలా తినాలంటే కష్టం. యాక్చువల్గా సజెస్ట్ చేసింది అయితే కార్న్ఫ్లేక్స్ని వేయించి తింటే బెటర్. అవి ఆల్రెడీ రోస్టెడ్ వస్తాయి, వాటిని కూడా కావాలంటే మళ్ళీ ఒకసారి మీరు వేయించుకొని తినండి అని చెప్తాం. అది కూడా డ్రై రోస్ట్ చేసుకోమంటాం. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ లాంటిది మాత్రం వేయకూడదు. ఓకే, ప్లెయిన్ కార్న్ కార్న్ఫ్లేక్స్ తినవచ్చు. లేదు అలా మేము తినలేమంటే కొంచెం పాలు పోసుకొని తీసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ గ్రామ్స్కి ఎంత కావాల్సి కొంచెం పాలు, అవి మునిగేటట్టు పాలు పోసుకొని దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో చక్కెర కానీ అటువంటి ఏది వేయడానికి లేదు, ప్లెయిన్గా అలాగే తీసుకోవాల్సి ఉంటుంది. So cornflakes with milk okay, accepted, దాన్ని తీసుకోండి. అండ్ లేదంటే ప్లెయిన్ కార్న్ ఇది తినగలిగితే మీకు ఫైబర్ బాగా వస్తుంది, ఇది ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. ఇది కూడా మీకు మెటబాలిక్ రేట్ పెంచడానికి బాగా పనిచేస్తుంది, స్లోగా డైజెస్ట్ అవుతుంది. కార్న్ఫ్లేక్స్ కన్నా కూడా మీరు ప్లెయిన్ కార్న్ తీసుకుంటేనే ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉండగలుగుతుంది. ఓకేనా? అలాగే డిన్నర్, డిన్నర్కి వచ్చేసరికి డిన్నర్కి కూడా ఒక బనానా కావాలి. ఒక అరటిపండు తీసుకోండి. పొద్దున్న తీసుకున్నట్లే ఒక హండ్రెడ్ గ్రామ్స్ బనానా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా హాఫ్ కప్పు బాయిల్డ్ క్యారెట్ తినాలి. డే వన్లో మనం పచ్చి క్యారెట్ తిన్నాం, దీంట్లో ఇక్కడికి వచ్చేసరికి బాయిల్డ్ క్యారెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి కూడా దీనికి యాడ్ చేయాలి, బాయిల్డ్ క్యాబేజీ అంటాం. క్యాబేజీ కాకపోతే బ్రోకోలీ అని చెప్పి కూడా దొరుకుతున్నాయండి ఇప్పుడు, అదైనా పర్లేదు, అదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. క్యాబేజ్ తీసుకోవాలి. క్యాబేజీ కొంచెం దాన్ని ముందే బాగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం వాసన ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, అందుకని బాయిల్డ్ క్యాబేజీ తీసుకోండి. రెండు మిక్స్ చేసి తీసుకుంటానన్నా తీసుకోవచ్చు, క్యారెట్ అండ్ క్యాబేజీ రెండు కూడా మిక్స్ చేసి తీసుకోవచ్చు. బాయిల్ చేస్తున్నారు కాబట్టి దాంట్లో కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకోవచ్చు మీరు, నో ప్రాబ్లం, ఇది తీసుకోండి. ఇది కాకుండా మళ్ళీ మన favourite vanilla, vanilla ice cream one cup first day తీసుకున్నాము, ఈరోజు హాఫ్ కప్పే తీసుకోవాలి. హాఫ్ కప్ మాత్రమే వెనిల్లా తీసుకోవాలి అంతే. హాఫ్ కప్ అంటే ఎంత వస్తుందండి, ఒక స్పూన్. మరి అదే పైన అసలు కన్నా కొసరు ఇంట్రెస్ట్ అంటారు చూసారా, ice cream ice cream ice cream అని చెప్పి మీకు ఆశ పెట్టేసి తిట్టుకోవద్దు నన్ను, అంతే ఉంటుంది. ఈ డైట్ తగ్గాలి అంటే కొన్ని త్యాగాలు చేయాలండి, తప్పదు. అందుకని ఈ half cup vanilla ice cream తినండి. ఈ మధ్యలో ఆకలేస్తే ఏం చేయాలి? డే వన్లో మనం కొబ్బరి నీళ్ళు ఇచ్చాం కదా, ఈ డే టూలో మీరు చేయాల్సింది మధ్యలో ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు బటర్ మిల్క్ తాగండి. మ్యాక్సిమం బటర్ మిల్క్ తాగండి, ఎంత బటర్ కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సాల్ట్ వేయొద్దు, నిమ్మకాయ పిండి తీసుకోండి. మీకు ఎంత ఎన్నిసార్లు ఆకలేసినప్పుడల్లా వెళ్ళి ఒక గ్లాస్ బటర్ మిల్క్ తాగాలి. అవి చిక్కగా తాగుతారా పలచగా తాగుతారా మీ ఇష్టం, కానీ లస్సీలు గిస్సీలకి వెళ్ళొద్దు, ఉత్త బటర్ మిల్కే. బటర్ మిల్క్ ఒక్కటే తీసుకోవాలి. మసాలా బటర్ మిల్క్లు లేకపోతే సాల్టెడ్ బటర్ మిల్క్ కాదు, ప్లెయిన్ బటర్ మిల్క్ తీసుకోండి. టేస్ట్ కోసం కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. పదిహేను నుంచి ఇరవై గ్లాసులు తాగుతూ ఉండొచ్చు, మీ ఇష్టం, ఎన్నిసార్లైనా తాగండి. ఎక్సర్సైజ్ మర్చిపోవద్దు. పొద్దున వన్ అవర్ ఎక్సర్సైజ్, సాయంత్రం వన్ అవర్ ఎక్సర్సైజ్, అది కూడా హాట్ ఎక్సర్సైజ్, చెమట బాగా పట్టేటట్టు ఫ్యాన్ వేసుకోకుండా చేసేటువంటి ఎక్సర్సైజ్. చెమట మీరు తడిచిపోవాలి, మీరు వేసుకున్న బట్టలు తడిచిపోవాలండి, చెమట అంత పట్టాల్సి ఉంటుంది. అలాగే పొద్దున్నే మోషన్ క్లియర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మీరు, లేకపోతే అంతా చేసింది వేస్ట్ అయిపోతుంది. దీంట్లో అన్లిమిటెడ్ మీకు ఎక్కడా ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అన్నీ లిమిటెడ్ ఫిక్స్డ్ మనం ఇచ్చాం కాబట్టి కరెక్ట్గా మీరు దీన్ని స్ట్రిక్ట్గా ఫాలో కావాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ డే టూ చేయండి, మీ బాడీ ఎలా రెస్పాండ్ అవుతుందో చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే డే త్రీ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.